రాబోయే 27వ తేదీ వినాయక చవితి సందర్భంగా వినాయక మండపాలు ఏర్పాటు చేసుకోవడం, పూజలు, అదేవిధంగా నిమజ్జన కార్యక్రమం సంబంధించి కొన్ని సూచనలు పోలీస్ వారి తరపున. ముఖ్యంగా ఈ మండపాలు ఏర్పాటు చేసుకునేటప్పుడు సరైనటువంటి ప్లేస్ని ఎన్నుకోవడం, దాన్ని కన్స్ట్రక్షన్ దాన్ని బిల్డ్ చేసేటప్పుడు స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవడం, ఆ చుట్టుపక్కల ఎలక్ట్రిసిటీ వైర్స్ కానీ షార్ట్ సర్క్యూట్ కానీ జరిగే పరిస్థితి ఉంటే అవి కాకుండా చూసుకోవడం, ఎలక్ట్రిసిటీ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళ పర్మిషన్ తీసుకోవడం, ప్లస్ పెట్టినప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకొని అక్కడ ఫైర్ కానీ లేకపోతే ఎలక్ట్రిసిటీ వల్ల కానీ ఇంకా మరి ఏదైనా వేరే పశువులు ఇతరత్ర నైట్లో వచ్చి డిస్టర్బ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. మిస్చీఫ్ ఫెలోస్ ఉంటారు, వాళ్ళు కూడా వచ్చి డిస్టర్బ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కనుక అలాంటి వాటిని అన్నింటినీ మనం అవాయిడ్ చేయడానికి మనం నైట్లో కంపల్సరీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ పడుకోవడం, డేలో పడుకోవడం, ప్లస్ నిమజ్జనం ఏదైతే 1 వీక్ ఏదైతే పూజలు చేస్తారో ఆ పూజలు కూడా నిష్టగా ఉండి అనవసరమైనటువంటి గొడవలు ఇన్వాల్వ్ కాకుండా చేసుకోవడం, ప్లస్ నిమజ్జనం రోజు డే టైంలోనే మనము వినాయకులను నిమజ్జనానికి ప్రారంభించి ఆ రూట్ ఏదైతే ఉందో రూట్ కరెక్ట్గా మనం డిసైడ్ చేసుకొని, ప్లస్ వెహికల్ కూడా మంచి కండిషన్లో పెట్టుకొని అనవసరమైన తాగి నిరసన చేసే వాళ్ళను మనము అవాయిడ్ చేస్తూ మన మండపంలో ఏమన్నా ఆ పూజలో మనం ఏదైతే నిమజ్జన పూజ కార్యక్రమంలో కొత్త వాళ్ళు ఎవరైనా కనబడితే వాళ్ళను క్వశ్చన్ చేయడం, ఇప్పటాలు మీ వల్ల కావాలంటే పోలీసు ఎలాగో నిమజ్జనం వెంబడి మా వాళ్ళు కంపల్సరీ ఉంటారు కనుక పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం, అనవసరమైన గొడవలకు దిగకపోవడం, ప్లస్ నిమజ్జనం చేసే కార్యక్రమంలో కూడా చెరువులో కానీ లేకపోతే బావులు కానీ కుంటలు కానీ గుండంగా ఎక్కడ వేస్తారో అక్కడ చిన్నపిల్లలను మీ వెంబడి తీసుకోకపోవడం, ప్లస్ వినాయకుని నిమజ్జనం నీళ్ళలో తీసినప్పుడు మరీ లోపలికి కాకుండా వీలైనంత దగ్గరలోనే అంటే 3-4 ఫీట్స్ వరకే వెళ్ళి నిమజ్జనం చేయడం. ఇలా పోలీస్ వారు మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ 5 డేస్ 6 డేస్ ఏదైతే మీరు వినాయకుడు పెడుతున్నారో మనం ఏ టైంలో ఏదైనా జరగడానికి పాసిబిలిటీ ఉంటుంది, జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ఇప్పటాలు జరిగినా కానీ మనం దాన్ని పసిగట్టాలి కనుక మీరు ప్రతి మండపంలో కంపల్సరీ ఒక సీసీ కెమెరాను కంపల్సరీగా ఏర్పాటు చేసుకోవాలి. అది మ్యాండేటరీ, పర్మిషన్స్ మ్యాండేటరీ, ఆన్లైన్లో మీరు అందరూ అప్లికేషన్లు మ్యాండేటరీ. కనుక ఈ వారం రోజులు ఎవరైతే మండపాన్ని ఏర్పాటు చేస్తున్నారో అన్ని జాగ్రత్తలు తీసుకొని నిమజ్జనం సాఫీగా జరగాలని పోలీస్ వారి తరఫున కోరుకోవడం జరుగుతుంది. కానీ వచ్చిపోయే వ్యక్తులకు కానీ ఇబ్బంది కలగవద్దు, రోడ్డుకు అడ్డంగా కానీ ప్లస్ ఇంకేమైనా ఇతరత్ర వేరే ఉంటాయి, మటన్ షాప్ ఉంటుంది, మురికి కాలువ ఉంటుంది. మురికి కాలువ అది పెట్టితే కూడా బాగుండదు. కనుక ఆ ప్లేస్ని సెలెక్ట్ చేసుకోవడము. ఇప్పటి ఒకవేళ ప్రైవేట్ పర్సన్ ఉన్నాడనుకో, ముందర ఇంటి ముందర పెడతాం ఓసారి, ఆ ఇంటి వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. రిటర్న్గా లేకున్నా కానీ ఇక్కడ వినాయకుడు పెడుతున్నా వాళ్ళు ఒప్పుకుంటే పర్లేదు, లేకపోతే వాడికి ఇష్టం లేదనుకో ఫర్దర్గా డిస్ప్యూట్, కొట్లాట, ఆడవాడు మాట్లాడడం, వీడవాడు మాట్లాడడం, తిట్లు ఆడుకోవడం, పెద్ద మనం పెట్టేదే ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి. కనుక మనము ఆ పెట్టే ప్రదేశాన్ని సెలెక్ట్ చేసుకోవడం, చేసుకున్న తర్వాత మండపాన్ని స్ట్రాంగ్గా నిర్మించుకోవడం. ఏదో గాలి వస్తే పడిపోయేటట్టు కానీ, లేకపోతే ఏదైనా జంతువులు గింతువులు తగిలితే పడిపోయేటట్టు కానీ, మీద పైకప్పు ఊడిపోయేటట్టు కానీ, ఇప్పుడు వర్షం పడుతుంది అంటే వర్షాకాలం కూడా ఉంది కనుక మనం వర్షం పడ్డా కానీ మనము లోపలికి వాటర్ రాకుండా ఏర్పాటు చేసుకోవడం, రేకులు పెట్టడం. రేకులు పెడితే ఏంటంటే కొంచెం బయట నుంచి ఏమన్నా ఈ ఫైర్ కానీ ఏమన్నా వచ్చిన ఛాన్స్ ఉన్నా కానీ మనకు తట్టుకునే శక్తి ఉంటుంది. కనుక ఈ security minimum security
light arrange చేస్తాము. సార్ అన్నట్టు కొంచెం బురద లాంటి పదార్థం ఉందనుకోండి, మేము కొంచెం మొరం వేయించడానికి కూడా ప్రయత్నం చేస్తాము. మేము చెప్తున్నాం కదా అని పెద్ద ఎత్తున పెట్టడానికి కూడా ఛాన్సెస్ లేవు.
కొన్ని చీరలు
కాకపోతే సార్ ఏమనంటే గ్రామ పంచాయతీలో గణేష్ మండలి పారిశుద్ధ్యం చూస్తాం మేము. తర్వాత మీరు ఎక్కడైతే వినాయకుడిని కూర్చోబెడతారో అక్కడ భోజనాలు పెట్టే సమయానికి మా సెక్రటరీలకు మీరు ఇంటిమేషన్ ఇవ్వండి. రోజు భోజనం అయితే పెట్టరు, కానీ ఇంటిమేషన్ ఇస్తే ఏంటంటే ఒక ట్రాక్టరో ఒక రిక్షానో పెట్టేస్తే మీరు అందులో వేయించుకోండి. చెత్తనంతా వాళ్ళు తీసుకెళ్తారు. ఇస్తరాకులు ఇష్టం వచ్చినట్లు పడేయడము, డొప్పలు ప్రసాదం తినే డొప్పలు. ఇప్పుడు డైలీ డైలీ కూడా ప్రసాదం ఉంటుంది కదా, ఆ డైలీ డైలీ కూడా ఒక పెద్ద ప్లాస్టిక్ కవరు లేకపోతే ఏదైనా పెట్టుకోండి.
మేము అక్కడే ఉన్నాం, మాకు ఇన్ఫర్మేషన్.
మీరు అది నిండినాక మీరు తీసేయాల్సిన అవసరం లేదు. మాకు ఇంటిమేషన్ ఇస్తే మా ఎంపీడబ్ల్యూ వర్కర్లే వేసి తీసేస్తారు. కానీ ఆడొకటి ఈడొకటి చేస్తే వాళ్ళకి మొత్తం మండపాలు, ఒక మండపం ఉంటే సార్ ఆడనే పెడుతుంటారు. 4 మండపాలు ఉన్నప్పుడు వాళ్ళు తిరగడానికి కష్టమవుతుంది. కాబట్టి పెద్ద పాలిథిన్ కవర్ ఏదన్నా ఒక డబ్బా, మీరు చెత్త ఇది డబ్బాలు ఉంటాయి కదా, కార్డ్బోర్డ్ డబ్బాలు లాంటివి ఏ పెట్టుకున్నా మీరు అందులో అన్ని చెత్త వేపియండి. తీసేయించే బాధ్యత గ్రామ పంచాయతీ తీసుకుంటారు. శానిటేషన్ కానీ, నిమజ్జనం దగ్గర లైటింగ్ కానీ, ఏదైనా బురద లాంటి పదార్థం ఉంటే కొంచెం మొరం పోసుడు కానీ, లేదంటే సార్ అన్నట్టు ఈ ముళ్ళ కంచె అదేమన్నా ఉంటే తీయించడానికి ట్రై చేస్తాము. ఒకరోజు ఏదైనా ఖచ్చితంగా కాదు ఒక పరిస్థితి అంటే ఒక 2 గంటల గంట ఏమంటే జేసీబీ పెట్టి కూడా క్లీన్ చేయించగలుగుతాము. అది మా సెక్రటరీ నుంచి రిపోర్ట్ తెప్పించుకుంటున్నాము. ఒకటే చెరువు కాబట్టి ఆడ చేయిస్తాము. మీరు ఇక గ్రామ పంచాయతీ చేస్తుందని అన్ని మండపాలలో గ్రామ పంచాయతీ మీరు దయచేసి దాని మీదే డిపెండ్ కూడా కాకండి. మీరు నీట్నెస్ మెయింటైన్ చేయండి, మిగతాది మాత్రం మా సిబ్బందితో పంపించి ప్రయత్నం చేస్తాను. గ్రామ పంచాయతీలో కూడా కొద్దిగా ఖర్చులకు కూడా ప్రాబ్లం ఉంటుంది కాబట్టి వాళ్ళు వీలైనంత వరకు మాత్రం మీకు సహాయం చేస్తాం. ఇది మా తరఫు నుంచి గ్రామ పంచాయతీ సిబ్బందికి మీకు హెల్ప్ చేస్తాం. Thank you.
ఇస్తే వాళ్ళే మీకు వాళ్ళు ప్రొఫెషనల్స్ ఉంటారు కనుక మనం ఏముంటుంది, కట్ట పట్టుకొని ఇట్లా కొండేస్తాం, అట్లా కాదు. ఆ కొండేస్తే గాలి ఊగి స్పార్క్ వస్తుంది, ఇబ్బంది అవుతుంది. వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కంపల్సరీ ఇవ్వాలని. వాళ్ళు దాన్ని సిస్టమేటిక్గా లూజ్ కనెక్షన్ కాకుండా ఇబ్బంది కాకుండా ఫర్దర్గా దానివల్ల ఈ ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్స్ కానీ ఇంకా ఫర్దర్గా జరగకుండా వాళ్ళు తీసుకుంటారు.
మీదేమన్నా తీసుకోవాలా సార్?
ఈ సర్వే వైర్లు కూడా ఐఎస్ఐ మార్క్ అంటే మంచి క్వాలిటీ వైర్లు వాడమని చెప్తున్నారు. ఇప్పుడు ఓవర్లోడ్ అయ్యి బల్బులు అన్నీ ఆడ వైర్ ఏమో సన్నది ఉంటుంది, కనెక్షన్ పైకి వెళ్ళి మన అన్నీ పెద్ద పెద్ద హైలోజన్ డే లైట్లు గీ లైట్లు అన్నీ పెడతాం కదా, ఆ వైర్ అనేది హీటుకు షార్ట్ సర్క్యూట్ అయ్యి కాలిపోతుంది, స్పార్క్స్ వస్తాయి. చెప్పలేం మనం అనుకుంటాం, మేము అన్నీ లైట్గానే అనుకుంటాం, కానీ అది జరిగితే కానీ అయ్యో మన అంబర్పేటలో అనుకున్నారా అంతా అయిపోయినది, అయిపోయింది కదా అనుకున్నాం. ఏ క్షణాన ఏం జరుగుతుందో మనం ఊహించలేం, మనం దేవుళ్ళం కాదు, ఏదైనా జరగచ్చు. ఇప్పుడున్న మనిషి ఒక 2 నిమిషాల తర్వాత ఏదైనా జరగచ్చు. కనుక ఆ వైర్ ఏదైతే ఉందో మంచి క్వాలిటీ వైర్ వాడమని చెప్తున్నారు, మంచి ఐఎస్ఐ క్వాలిటీది పోతే పోతుంది. ఇప్పుడు మీరు వేరే అనవసరమైన ఖర్చులు తగ్గించేసి సేఫ్టీ కోసం, మీ సేఫ్టీ, వినాయకుని సేఫ్టీ కోసం, మీ సేఫ్టీ కోసం.
మళ్ళీ వస్తాను. ఎవరు?
డిస్ట్రిబ్యూషన్ బాక్స్ అంటే ఏంటంటే, డిస్ట్రిబ్యూషన్ బాక్స్ అంటే మనం పెట్టిన తర్వాత కనెక్షన్ ఇచ్చేదా, డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలి.
ఒక్క నిమిషం వస్తాను.
ఏదైతే నిమజ్జనం మీరు చేస్తున్నారో వెల్ ఇన్ అడ్వాన్స్, ఇప్పుడు ఆల్రెడీ మీరు వాళ్ళ ఆన్లైన్లో నింపుతున్నారు కదా, ఆ డేట్ ఏదైతున్నారో ఒకటికి రెండు సార్లు డిసైడ్ చేసుకొని కరెక్ట్గా అదే రేటు ఫిక్స్ అయిపోవాలి. మరి ఎమర్జెన్సీ పెడాల్ ఇక తప్పదు, ఏదైనా ఎమర్జెన్సీ ఏదైనా కొన్ని విషయాల సందర్భాలు కూడా జరుగుతాయి. మన లాస్ట్ టైం నర్సాపూర్లో జరిగినది, మరి వినాయకుని పెట్టినారు, వాళ్ళ బంధువులు ఎవరో చనిపోయినారు కమిటీ వాళ్ళు, అంతే కదా, నర్సాపూర్లే కదా దేవుళ్ళు వాళ్ళు ఇక 2 రోజుల ముందే తీసేసుకున్నారు, ఇంకా డైరెక్ట్ తీసేసుకున్నారు. అట్లా అయితే తప్ప మిగతా అయితే మాత్రం కంపల్సరీ ఇస్తే వాళ్ళే మీకు వాళ్ళు ప్రొఫెషనల్స్ ఉంటారు కనుక మనం ఏముంటుంది, కట్ట పట్టుకొని ఇట్లా కొండేస్తాం, అట్లా కాదు. ఆ కొండేస్తే గాలి ఊగి స్పార్క్ వస్తుంది, ఇబ్బంది అవుతుంది. వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కంపల్సరీ ఇవ్వాలని. వాళ్ళు దాన్ని సిస్టమేటిక్గా లూజ్ కనెక్షన్ కాకుండా ఇబ్బంది కాకుండా ఫర్దర్గా దానివల్ల ఈ ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్స్ కానీ ఇంకా ఫర్దర్గా జరగకుండా వాళ్ళు తీసుకుంటారు.
మీదేమన్నా తీసుకోవాలా సార్?
ఈ సర్వే వైర్లు కూడా ఐఎస్ఐ మార్క్ అంటే మంచి క్వాలిటీ వైర్లు వాడమని చెప్తున్నారు. ఇప్పుడు ఓవర్లోడ్ అయ్యి బల్బులు అన్నీ ఆడ వైర్ ఏమో సన్నది ఉంటుంది, కనెక్షన్ పైకి వెళ్ళి మన అన్నీ పెద్ద పెద్ద హైలోజన్ డే లైట్లు గీ లైట్లు అన్నీ పెడతాం కదా, ఆ వైర్ అనేది హీటుకు షార్ట్ సర్క్యూట్ అయ్యి కాలిపోతుంది, స్పార్క్స్ వస్తాయి. చెప్పలేం మనం అనుకుంటాం, మేము అన్నీ లైట్గానే అనుకుంటాం, కానీ అది జరిగితే కానీ అయ్యో మన అంబర్పేటలో అనుకున్నారా అంతా అయిపోయినది, అయిపోయింది కదా అనుకున్నాం. ఏ క్షణాన ఏం జరుగుతుందో మనం ఊహించలేం, మనం దేవుళ్ళం కాదు, ఏదైనా జరగచ్చు.
ఇప్పుడున్న మనిషి ఒక 2 నిమిషాల తర్వాత ఏదైనా జరుగుతుంది కనుక ఆ వైర్ ఏదైతే ఉందో మంచి క్వాలిటీ వైర్ వాడమని చెప్తున్నారు. మంచి ఐఎస్ఐ క్వాలిటీది పోతే పోతుంది. ఇప్పుడు మీరు వేరే అనవసరమైన ఖర్చులు తగ్గించేసి సేఫ్టీ కోసం, మీ సేఫ్టీ, వినాయకుని సేఫ్టీ కోసం, మీ సేఫ్టీ కోసం. డిస్ట్రిబ్యూషన్ బాక్స్ అంటే ఏంటంటే, డిస్ట్రిబ్యూషన్ బాక్స్ అంటే మనం పెట్టిన తర్వాత కలెక్షన్ ఇచ్చేదా? డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలి. ఏదైతే నిమజ్జనం మీరు చేస్తున్నారో వెల్ ఇన్ అడ్వాన్స్, ఇప్పుడు ఆల్రెడీ మీరు వాళ్ళ ఆన్లైన్లో నింపుతున్నారు కదా, ఆ డేట్ ఏదైతుందో ఒకటికి రెండు సార్లు డిసైడ్ చేసుకొని కరెక్ట్గా అదే డేట్ ఫిక్స్ అయిపోవాలి. మరి ఎమర్జెన్సీ పెడాల్ ఇక తప్పదు, ఏదైనా ఎమర్జెన్సీ ఏదైనా కొన్ని విషయాలు.